Mega power star Ram Charan పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం మెగా అభిమానులు భారీగానే జరుపుకుంటారు. అలానే ఈసారి కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల 27న ram charan పుట్టినరోజు వేడుకలు తెలుగు రాష్ట్రాలలోనే కాదు ఇతర రాష్ట్రాలలోనూ ప్లాన్ చేశారు. ఈ క్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. అందులో భాగంగా సింగర్ shanmukha priya Ram చరణ్కు స్పెషల్గా ఓ పాటను డెడికేట్ చేస్తోంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మెస్మరైజ్ సింగర్గా గుర్తింపు పొందింది shanmukha priya. చిన్నతనం నుంచే పలు షోల్లో పాల్గొనింది, విన్నర్గా నిలిచింది. Classic, western, jazz, melody, operatic, fusion, rock style, Arabic వంటి అనేక సంగీత రీతులలో దేశ విదేశాలలో తన వినూత్నమైన గానంతో ప్రదర్శనలిస్తూ సంగీత ప్రియులను మంత్రముగ్ధులను చేస్తుంది shanmukha priya. అలా ప్రపంచమంతా సంగీతాభిమానులను సంపాదించుకున్న మన తెలుగు అమ్మాయి shanmukha priya ఎంతోమంది ప్రముఖుల మన్ననలు పొంది అనేక అవార్డులను కూడా సొంతం చేసుకుంది. 2008లో తన సంగీత ప్రస్థానాన్ని ప్రారంభించి తెలుగు, తమిళం, హిందీ భాషలలో పలు టీవీ ఛానల్స్ నిర్వహించిన కార్యక్రమాలలో తనదైన శైలిలో ప్రదర్శనలు ఇచ్చింది. ఇండియన్ ఐడల్ సీజన్ 12లో వివిధ పాటలు తనదైన శైలిలో పాడి ఫైనలిస్ట్గా నిలిచింది. తన వైవిధ్యభరితమైన గానంతో ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది. అత్యంత క్లిష్టమైన యూడింగ్ అనే సంగీత ప్రక్రియను దేశ విదేశాలలో గానం చేసిన మొట్టమొదటి తెలుగు అమ్మాయి shanmukha priya. ఎంతో టాలెంట్ను తన గొంతులో పెట్టుకుని ప్రేక్షకులను కట్టిపడేస్తున్న shanmukha priya ram charan పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇవ్వనుంది. రామ్ చరణ్కు పెద్ద ఫ్యాన్ అయిన shanmukha priya ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పింది. ఇక ram charan పుట్టినరోజు అంటే సామాజిక కార్యక్రమాలు కూడా అలానే సాగుతుంటాయి. ఎక్కడ కూడా ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు అభిమానులు. అన్నదానం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. మరికొద్ది రోజులలోనే చెర్రీ పుట్టినరోజు కావడంతో ఎగ్జైట్మెంట్తో ఉన్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.